మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి ఒక మాట చదువుకుందాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడు నుంచి పన్నెండు వచనం చదువుతున్నాను. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషం గలవారై ఆనందించుచున్నారు. మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమను గూర్చి వాటి తరువాత కలుగబోవు మహిమను గూర్చి ముందుగా సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచున్నదో దానిని విచారించి పరిశోధించిరి. పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని మీ కొరకే తాము పరిచర్య చేస్తున్న సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే, మరి పరలోకంలో దేవుడుండే స్థలంలో ఉండేటటువంటి దేవదూతలు ఏమి తొంగి చూడాలనుకుంటున్నారు అంటే, భూమి మీద దేవుడు ఏర్పాటు చేసిన నిత్యమైనటువంటి రక్షణను, ఆ రక్షణను ప్రకటిస్తున్నటువంటి ప్రజలు, ఆ రక్షణలోకి వస్తున్నటువంటి ప్రజలు ఈ రక్షణ కార్యాన్ని చూడాలని చెప్పేసి పరలోకంలో దేవుడుండే స్థలంలో ఉన్నటువంటి ఆ దూతలు తొంగి చూస్తున్నాయి. ఎలాగో ప్రకటిస్తున్నారు ఈ వాక్యాన్ని, ఎవరికి ప్రకటిస్తున్నారు ఈ వాక్యాన్ని, ఎవరు వింటున్నారు ఈ వాక్యాన్ని అని చెప్పేసి ఎంతో ఆసక్తితో పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు తొంగి చూస్తున్నారు. కారణం ఏమంటే, దేవుడు మానవుని సృష్టించి మానవుని నిర్మించినాక, మానవునికి భూమి మీద సంపూర్ణమైన అధికారం ఇచ్చాక, మానవుడు పాపంలో పడి చెడిపోతే మానవుడి కొరకు రక్షణ సిద్ధపరిచి మానవుడు దేవుణ్ణి స్తుతించేవాడిగా, ఆరాధించేవాడిగా కావాలని దేవుడు అభిలషిస్తూ వచ్చాడు. దూతలైతే నిత్యం ఆయన సన్నిధి నుండి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని వారు ఆరాధన చేస్తున్నారు. కానీ దేవుడు దేవదూతల ఆరాధన కంటే నీ ఆరాధన ఇష్టపడుతూ వచ్చాడు.
ఏంటి ఈ మానవుడి యొక్క ఆరాధన ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని చెప్పేసి ఈ దేవదూతలు తొంగి చూస్తూ వచ్చాయట. కారణం ఏంటంటే మానవుడి యొక్క ఆరాధనలో మరి ఏమేమి ఉన్నాయి అంటే ఇక్కడ మనం చూస్తున్నాం చూడండి, ఏడో వచనం అంటాడు, సువర్ణం అనేది నశించిపోతున్నప్పుడు అగ్నిలో దాన్ని పరీక్షిస్తే అగ్ని ఏం చేస్తుంటే దాన్ని శుద్ధమైనటువంటి సువర్ణంగా చేస్తుంది. అలా పరీక్షింపబడుతుంది కదా. అయితే మీ విశ్వాసం ఎట్లాంటిది? అమూల్యమైనటువంటిది. కాబట్టి అమూల్యమైన విశ్వాసం కలిగిన క్రైస్తవ యాత్రా జీవితంలో ఏముంటాయంటే శోధనలు ఉంటాయి. ఏముంటాయండి? శోధన. మనం ఏం మాట్లాడినా తప్పు పడుతూ ఉంటారు, మనం ఏం చేసినా తప్పు పడుతూ ఉంటారు. శోధన, శోధన. అయితే ప్రతి క్రైస్తవుడు కూడా ఒక విషయాన్ని గుర్తించాలి. నేను మాట్లాడే మాట మరి దేవునికి సంతోషకరమా? నేను మాట్లాడే మాట పరిశుద్ధ గ్రంథం బైబిల్కి తగినటువంటిదేనా? ఒక పరిశుద్ధునికి తగినటువంటిదేనా? పరిశుద్ధుడైన దేవునికి భక్తుడిని అని చెప్పుకుంటా నాకు తగినటువంటిదేనా ఈ మాట, ఈ చూపు, ఈ తలంపు, ఈ ప్రవర్తన, ఈ స్నేహము అనే విషయాన్ని గుర్తిస్తే పవిత్రంగా ఉండేదానికి ప్రయత్నం చేస్తాం. అట్లా పవిత్రంగా మనం జీవిస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే అనేకమైన శోధనలు వస్తాయి. శోధనలో మనం ఏమవ్వాలా? పరీక్షకు నిలబడాలి. అదే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అట్లా పరీక్షకు నిలబడితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమైనప్పుడు నీకేముంటదంటే మెప్పు ఉంటుంది, మెచ్చుకుంటాడు, నీకు మహిమ ఉంటుంది, నీకు ఘనత ఉంటుంది. వీటన్నిటికీ కారణము ఏమిటంటే పరిశుద్ధమైన నీ జీవితంలో శ్రమలలో, శోధనలలో దేవుని కొరకు నీవు నిలబడము అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి అని పేతురు భక్తుడి ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట అంటున్నాడు. ఏమని? మీరు ఆయనను చూడకపోయినా. మరి మొన్న ఒకరు ఒకసారి ఆ మా చెల్లి గారు చెప్పినటువంటి సువార్త వీడియోని పెడితే ఆయన ఎవరో కామెంట్ రాశారు, అమ్మా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడినప్పుడు ఆ నువ్వు ఎక్కడున్నావమ్మా, పుట్టి ఎక్కడున్నావు అని అడుగుతూ వచ్చారు. నాయన, ఆ యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడినప్పుడు నీవు లేవు, నేను లేవు. అందుకని అంటాడు చూడకపోయినా అంటాడు. ఆయన చూడలేదు, లేఖనాల ద్వారా చరిత్రను బట్టి సత్యాన్ని బట్టి ఆయన భూమి మీదకి వచ్చాడు, ఆయన రక్తం కార్చాడు, ఆయన విమోచించాడు అనే దాన్ని మేము నమ్మి ఏం చేస్తున్నట్టే విశ్వాసము ఉంచుతున్నాం. కాబట్టి ఈ విశ్వాసం ద్వారా ఏం కలిగిందయ్యా అంటే ఆయన అంటున్నాడు, మీరు చూడకపోయినా ఆయనను మీరు ప్రేమిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించు మీకు ఏముందంటే చెప్పనశక్యమును మహిమాయుక్తములైన సంతోషము. నిజమైనటువంటి క్రైస్తవుడు ఎప్పుడూ సంతోషంగా ఉంటాడండి. ఎన్ని బాధలు ఉంటాయి, ఎవరు ఏమననివ్వండి, ఎప్పుడూ సంతోషం. కారణం ఏంటో తెలుసా? ఈ శరీరంలో ఉండే కాలము చాలా స్వల్పకాలము.
డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉంటామండి, ఏదో ఒక రోజున వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి వద్దండి. చూడండి, మొన్న ఆ విమాన ఘటన జరిగింది. ఆ విమాన ఘటనలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఉంటూ వచ్చాడు. ఆయన ఆరు సంవత్సరాలుగా లండన్లో ఉండి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. తన కుటుంబాన్ని అంతటిని కూడా మరి అక్కడ సుస్థిర చేసుకోవాలి, స్థిరపడాలి అక్కడ లండన్లో అని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు చేసి కరెక్ట్గా అప్పుడే ఆ ఆ యొక్క ఫ్లైట్లో, ఇది మొన్న విమాన దుర్ఘటన జరిగిందా, ఆ ఫ్లైట్లో మరి వెళ్ళడం కొరకు తన భార్య, ఆమె డాక్టర్, తనకు కలిగిన ముగ్గురు బిడ్డల్ని వాళ్ళు తీసుకుని ఆ ఫ్లైట్ ఎక్కారు. చివరిగా వాళ్ళు సెల్ఫీ తీసుకున్నారు. ఆ సెల్ఫీ కూడా మీకు నేను చూపిస్తాను. వాళ్ళు అయితే ఈ భూమి మీద లేకుండా మొత్తానికి వెళ్ళిపోతూ వచ్చారు. ఎందుకంటే ఆ దుర్ఘటనలో చనిపోయారు. ఇది చాలా విచారకరం. కాబట్టి మనం ఎన్నో ఆశలు, ఎన్నో ప్రణాళికలు కలిగి ఉంటాం, కానీ ఏమైపోతున్నాయంటే మన ప్రణాళికలు గాల్లో వెళ్ళిపోతున్నాయి. ఒకవేళ మహాబలం ఉంటే డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, దేవుడు ఇంకా కృప చూపిస్తే వంద, నూట పది, నూట అరవై ఏళ్ళు కూడా బ్రతికేటోళ్ళు మనం చూస్తాం. అయితే ఈ కాలం తర్వాత ఏమవుతుంది అనేది ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. ఏమండి, ఎవడు చూడొచ్చాడండి, మేము చెప్పేది కరెక్ట్ అండి, మీరు చెప్పేది అబద్ధం అండి అంటే ఒకటి మీ దానికి కూడా ఓటేద్దాం. ఓటేస్తే ఏమవుతుందో తెలుసా? చనిపోయినాక ఆ అసలు సత్యం అప్పుడు తెలుస్తుంది. అప్పుడు మనం ఏమి మార్చుకోవడానికి ఉండదు, తూచి తూచి అనడానికి లేదండి. ఇక అర్థమవుతుందంటారా? కాబట్టి భూమి మీద ఉన్నప్పుడే, సజీవులుగా ఉన్నప్పుడే సృష్టికర్త అని దేవుడు తెలుసుకోవాలి. ఎవరైతే అలాగూ యేసుక్రీస్తు ప్రభు వారిని తెలుసుకున్నారో వారి జీవితంలో ఏముంటుందంటే చెప్పడానికి అసఖ్యమైనటువంటి మహిమాయుక్తమైన సంతోషం ఉంటుంది. వారి సంతోషానికి అవధ అవధులు ఉండవు, అవధులు లేని సంతోషం వారి. అయితే ఇంకా జ్ఞాపకం చేస్తూ అంటాడు చూడండి, ఆ అటువంటి సంతోషం గలవారే ఆనందించున్నారు. మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణ గూర్చి పరిశీలించారు. ఏంటి రక్షణ? వారి జీవితాల ద్వారా పరీక్షించి పరిశోధించినప్పుడు మరి ఈ లేఖలు రాసినటువంటి మరి అపోస్తులు కానీ వాళ్ళ జీవితాలు కానీ పరిశీలించినప్పుడు వాళ్ళు ఎన్నో శ్రమలు గుండా వెళ్ళారు. వెళుతున్న ప్రతి సందర్భంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆత్మ ద్వారా కలిగే శ్రమలలో దేవుడిచ్చే మహిమ ఎలాంటిదో వారు సవిచూస్తూ వచ్చారు. ఆ అనుభవాలన్నింటినీ ఇలా గ్రంథస్థం చేసి మనకు అందుబాటులో తెచ్చారు. ఇలా అందుబాటులో తీసుకొచ్చి వారు ఏం చేశారంటే మరి ఏ ఏ కాలాలలో ఏం జరుగుతాయి అనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వీటన్నిటిని కూడా రాసి పెడుతూ వచ్చారు. అంత మాత్రమే కాదు అని అంటున్నాడు, పరలోకం నుండి పంపబడినటువంటి పరిశుద్ధాత్ముడు ఏం చేశాడంటే మరి ఎప్పుడు ఎవరికి ఎలా బోధించాలో విషయాలన్నింటి చెప్తూ వచ్చారు. ఇవాళ చాలా మంది ఫాస్టర్లు ఎలా ఉన్నారంటే, ఇది చాలా వాళ్ళ ఫాస్టర్లు అని అనకూడదండి, ఆ వాళ్ళ పేరు అలా పెట్టుకుంటున్నారు పాస్టర్లు అని, ఇది చాలా సిగ్గుకరం.
ఆ ఇతర మతస్థుల్ని నిందించడము, లేకపోతే వాళ్ళని అవమానించడం, వాళ్ళ గ్రంథాల గురించి మాట్లాడటము. అపోస్తలుడైన పౌలు గారి కన్నా వీళ్ళేం జ్ఞానులు కాదండి. ఆయన అంటాడు, మీ గ్రంథాలను మీరు పరిశీలించి చూడండి, అందులో మీకు యేసుక్రీస్తు ప్రభుని గురించిన సంగతులు అర్థమవుతాయి. వాస్తవానికి నేను నేను హిందూ మతంలో ఉంటూ వచ్చినప్పుడు చాలా గ్రంథాలు చదివాను. చదివినప్పుడు అప్పుడు ఒక గ్రంథం నుంచి ఒక గ్రంథానికి నేను పోల్చుకుంటూ వచ్చాను. ఈ గ్రంథంలో ఈ దేవుడు ప్రాముఖ్యమైన వాడు అంటున్నాడు, ఆ గ్రంథంలో ఆ దేవుడు ప్రాముఖ్యమైన, అసలు ప్రాముఖ్యమైన దేవుడు ఎవరు, అసలు సృష్టిలో ఆరంభంలో ఉన్నటువంటి దేవుడు ఎవరు, అసలు దేవుని యొక్క ఆవిర్భావం ఏంటి, మరి దేవుని యొక్క సంగతులు ఏంటి, ఇంతమంది దేవీ దేవతలు అయితే వీరందరూ ఎలా వచ్చారు నాకు అంటే ప్రశ్న నన్ను ఏం చేసిందంటే యేసుక్రీస్తు ప్రభు యొద్దకు నడిపిస్తూ వచ్చి. ఇది నా అనుభవం. అట్లాగే మరి అవన్నీ దగ్గర పెట్టుకుంటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అవన్నీ దైవ గ్రంథాలు అనుకోండి, అవన్నీ ఏం చేస్తాయంటే ఒకటే సంగతిని తెలియపరుస్తాయి, దాని యొక్క క్రమాన్ని పూర్తిగా వివరిస్తాయి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చూడండి, ఆది కాండం నుంచి ప్రకటన వరకు మీరు గమనించినట్టయితే అందులో ఉన్నటువంటి ఏకైక ఏకైక సందేశం ఏంటంటే దేవుడు ఎవరు, ఆయన ఉద్దేశం ఏంటి, మానవుని ఎందుకు సృష్టించాడు, మానవుడు భూమి మీద దేవుని కొరకు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతుకుతున్నాడు, ఎలా బ్రతకూడదు, అలా బ్రతికితే వచ్చే నష్టం ఏంటి, దైవ చిత్తానుసారంగా నడిస్తే ఏమవుతుంది, అట్లా దేవుడు ఎలా కలుసుకుంటాడు ఇత్యాది సంగతులు మూలంగా రాయబడుతూ వచ్చాయి. చాలా మంది తెలియక యెహోవా దేవుడు ఫస్ట్, యేసుక్రీస్తు ప్రభు వారు మొన్నొచ్చారు, ఆ ఇవన్నీ మాట్లాడుతుంటారు. వాళ్ళకి తెలియదు. బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే ముగ్గురు దేవుళ్ళు కాదండి, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ఇది కాదండి దాని అర్థం. అర్థమవుతుందంటారా? ఇప్పుడు నేను మాట్లాడతాను, నా మాట మరి ఒక మనిషి అండి చెప్పండి? నాలో జీవం ఉంది, లోపల ఆత్మ ఉంది, ఆయన ఇంకొక మనిషా? మీ కళ్ళకు కనబడుతున్న నేను ఇంకొక మనిషా? కాదు కదండి, కాదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరంటే దేవుని యొక్క నోటి మాట. అందుకనే కలిగి ఉన్న ఏది ఆయన లేకుండా కలగలేదు అని చెప్పేసి గ్రంథంలో రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఈ సంగతులన్నింటినీ మీరు అర్థం చేసుకోవడం కొరకు సరైన సమయంలో దేవుడు ఏం చేసినట్టే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మానవుల యొక్క పాపానికి విడుదల కలుగు చేస్తూ వచ్చింది. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు విమోచింపబడిన ప్రజల ద్వారా ఏం చేస్తున్నట్టే ఆయన తన కార్యాన్ని వినిపింపజేస్తూ ఉన్నాడు. ఈ వాక్య పరిచర్య చేసేవాళ్ళు కానివ్వండి, సువార్త ప్రకటించే వాళ్ళ స్వార్థం కోసం కాదండి. ఒకప్పుడు వేరే వాళ్ళు మాకు చెప్పారు, ఆ ప్రభు ఎలాంటి వాడు, ఆయన గొప్పతనం ఏంటో, ఆయన ఎవరో చెప్పారు, తెలుసుకున్నాం. వాళ్ళు చెప్పింది వాళ్ళ మేలు కొరకు కాదు, మా మేలు కొరకు. నేను తెలుసుకున్నాక ఎంతో సంతోషాన్ని పొందాను. నేను ఆర్ఎస్ఎస్ ఉన్న దినాల్లో ఇక మాట్లాడితే నాకు ఎన్ని బూతులు వచ్చాయంటే ఇక ఆ బూతులకు అవదే లేదు. మాటకు ముందు, మాటకు తర్వాత, మాట మధ్యలో అన్ని బూతులు బూతులు పోయాయి.
చెడు చూపులు, చెడు తలంపులు పోయాయి. ఇప్పుడు ప్రతి ప్రతి సమయంలో కూడా ఏం ఆలోచన అంటే, నేను మాట్లాడే మాట పరిశుద్ధంగా ఉంటుందా, నా దేవునికి సంతోషమా, నా దేవునికి సంతోషం కలుగు చేస్తుందా, ఈ ఆలోచన నాకు ఇచ్చాడు. కాబట్టి ఇటువంటి పరిచర్యను దేవుడు కోరుతున్నాడు. దేవుని యొక్క సేవకులైన మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, దయచేసి మీరు నిజంగా రక్షింపబడిన వారైతే, ప్రభు యొక్క రక్తం చేత కొనబడిన వారైతే, కడగబడిన వారైతే మృదువైన మాటలు మాట్లాడండి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో అది చెప్పండి. దాన్ని ఈ దేశపు ఆచారాలకి, ఈ దేశపు పరిస్థితులకు, సాంప్రదాయాలకు వర్తింపజేసి మాట్లాడకండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఎక్కడా కూడా ఆచారాలను తప్పుపట్టలేదు. ఏమన్నదంటే మీరు అటువంటి ఆచారాల్లోకి పోవద్దు, మనం పోవద్దు. క్రైస్తవులకు చెప్పండి, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి. అంతేకాని వేరే వాళ్ళు అనుసరిస్తున్న విధానాన్ని వాళ్ళ మనసుకు బాధ కలిగే విధంగా దయచేసి సేవకులు ఎవరు మాట్లాడొద్దండి, మాట్లాడొద్దండి. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది, మరి మృదువైన మాట కోపమును చల్లార్చు. మన మాట బాగుంటే అందరూ స్నేహితులు అవుతారు. ఇటువంటి పరిచర్య మనం చేయాలి. ఈ పరిచర్యను చూడాలని పరలోకం నుండి దేవదూతలు తొంగి చూస్తున్నారు. మరి అటువంటి పరిచర్య చేసి దేవునికి యోగ్యమైనటువంటి వారిగా ఈ భూమి మీద మనం జీవించి ఈ జీవిత అనంతరము దేవుడు మనకు కలుగజేసే ఆ మహిమలో, ఆ మెప్పులో, ఆ ఘనతలో పాలుపంపులు పొందినట్లుగా ప్రభు కృప మనకు తోడయుండి మనల్ని నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.